హాయ్ అండి, అందరికి నమస్తే. శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్ అండ్ మిల్స్లో ఈరోజు మధ్యాహ్నం కర్రీస్ ఏంటో చూసేసుకుందాం రండి ఫ్రెండ్స్. ఈరోజు కర్రీ వచ్చేసి టమాటా పప్పు, పాలకూర పప్పు, సాంబార్, పుంటికూర కర్రీ, దొండకాయ fry, meal maker curry, టమాటా చట్నీ, మిక్స్ సబ్జీ కర్రీ, ఆలూ ఫ్రై, నిమ్మకాయ చట్నీ, వైట్ రైస్, చపాతీలు. అంతేనండి శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్ అండ్ మిల్స్లో ఈరోజు మధ్యాహ్నం కర్రీస్ అయితే ఇవేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.